ప్రభుత్వం ఎమర్జెన్సీని ప్రకటించిన జూన్ 25ను రాజ్యాంగ హత్య దినంగా కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక నుంచి ఏటా జూన్ 25న ఎమర్జెన్సీతో వచ్చిన కష్టాలను, వాటిని ఎదుర్కొంటూ ప్రాణాలర్పించిన వారిని గుర్తు చేసుకుంటామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. 1975 జూన్ 25న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తన నియంతృత్వ ధోరణిని ప్రదర్శించి దేశంలో ఎమర్జెన్సీని విధించి భారత ప్రజాస్వామ్యాన్ని ఉక్కిరిబిక్కిరి చేశారని అమిత్ షా పేర్కొన్నారు. ఏ కారణం లేకుండానే ప్రజలను జైల్లో పెట్టి మీడియా గొంతు నొక్కారన్నారు. భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూన్ 25న సంవిధాన్ హత్య దివాస్గా జరుపుకోవాలని నిర్ణయించిందని అమిత్ షా ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా ఈ ప్రకటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. నాటి ప్రభుత్వం రాజ్యాంగాన్ని అణిచివేసి ఎలాంటి పాలన సాగించిందో ఈ సంవిధాన్ హత్య దివాస్ మనకు గుర్తు చేస్తుందని అన్నారు. దేశ చరిత్రలో కాంగ్రెస్ రాసిన చీకటి అధ్యాయం కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరిని స్మరించుకునే రోజని ప్రధానమంత్రి ఎక్స్లో పోస్ట్ చేశారు.